ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జన్మదిన శుభాకాంక్షలతో పాటు ప్రపంచ జ్ఞాన దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ దళిత లిబరేషన్ ఫ్రంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మార్వాడి సుదర్శన్. వాస్తవానికి రాజ్యాంగాన్ని తుంగలో దొక్కుతున్న దళారీ పాలకులు ఇలా పాలన చేస్తున్నారని నేను భావిస్తున్నాను. 75 సంవత్సరాలు దాటినప్పటికీ కూడా ఇలా దేయి అని అడుక్కునే పరిస్థితి ఉన్నది. రాజ్యాంగాన్ని అదుపు తప్పించిన పాలకులు ఇలా పాలిస్తున్నారు కనుకనే ఇలా ఆదివాసుల పైన ఇలా కగార్ పేరు మీద హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. మణిపూర్లో మనం చూశాము, ఆడ బిడ్డలను నగ్నంగా చేసి అత్యాచారం చేసి హత్యలు చేసిండ్రు. అంటే రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మనువాదాన్ని నడిపిస్తున్నారు కనుకనే ఈ పనులు కొనసాగుతున్నాయి. మనం పాలనలో చూద్దాం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఓటు హక్కునిస్తే ఓటు హక్కును ఇలా కాలరాసి ఈవీఎం ద్వారా దగులుబాజు నాయకులు ఎన్నుకోబడుతున్నారు. పెట్టుబడిదారులతోటి వాళ్ళు రాజ్యం ఏలుతున్నారు. అదే కాకుండా రాజ్యాంగాన్ని తుంగలో దొక్కుతున్నారని చెప్పేదానికి రాజ్యాంగం 8 గంటల పనిదినం కల్పిస్తే ఇవాళ 16 నుంచి 18 గంటల ఆర్టీసీ కార్మికుల మీద కావచ్చు, లేకుంటే మున్సిపల్ కార్మికులను కావచ్చు. ఇవాళ మున్సిపల్ కార్మికులు దేశవ్యాప్తంగా రోడ్లను అందరినీ శుభ్రంగా చేసి పెడుతున్నారు. మరి వాళ్ళకు పర్మనెంట్ ఉద్యోగాలు ఇవాళ, ఇవాళ టెంపరరీ ఉద్యోగాలు, వాళ్ళని అంటరానితనంగానే చూస్తున్న రాజకీయ దళారులు ఉన్నారని నేను దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున భావిస్తున్నాను. ఇంకా గిన సోయి ఉన్నట్టయితే ఎస్సీ, ఎస్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు మరి నిజంగానే వాళ్ళు మానవత్వ పరంగా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేసే విధంగా ఉన్నట్టయితే, వాళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్ని వాళ్ళు గౌరవంగా గౌరవించే వాళ్ళు అయినట్టయితే వెంటనే బేషరతుగా కార్మికులను పర్మనెంట్ చేయాలి, 8 గంటల పనిదినం, అదే కాకుండా కార్మికుల యొక్క చట్టాలను అమలు చేయాలని ప్రధాన డిమాండ్. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పరంగా నాలుగు పాదాల మీద దేశం నడుస్తుందన్నారు. ఒకటేమో రాజకీయ నాయకులు ప్రజల ద్వారా ప్రజల గురించి ఎన్నుకోబడ్డవారు ప్రజల గురించి ఆలోచన చేయాలని, ఇలా వ్యవస్థ అన్నది మనువాద సిద్ధాంతంతో కొనసాగుతుంది అనుకుంటే, రెండోది జ్యుడిషియల్ అన్నది అది కూడా మనువాద రాజకీయ దళారులకు అమ్ముడుపోతున్నట్టుగా ఇవాళ మనం చూసినట్టయితే ఒక ఇంట్లో కాలిపోయినప్పుడు ఆ ఇంట్లో కోట్లాది రూపాయలు ఆ అగ్గిగాలిన ఇంట్లోకెళ్ళి దొరికిన ఒక జడ్జి ఇంట్లో. ఇదే కాకుండా ఒక లోహియా అన్న జడ్జిను చంపేస్తే ఇంతవరకు కూడా నామో నిశాని లేదు వారి మీద ఎంక్వైరీ. మరి మూడో పాదం చూసినట్టయితే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, కలెక్టర్లు, ఎస్పీలు ఏం చేస్తున్నారంటే రాజకీయ నాయకుల కింద దళారులుగా వ్యవహరిస్తున్నట్టుగా వాళ్ళు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఈ వ్యవస్థను పూర్తిగా రూపుమాపేటట్టుగా బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగ పరంగా నడిపించచ్చు, కానీ నడిపించలేకపోతున్నారు. ఇది కూడా సిగ్గుమాలిన చర్య. ఇంకొకటి నాలుగో పాదం, అది మీడియా. ఆ మీడియాని ఇలా అంటరాంతనంగా ఆ దళితుల లెక్కనే వాళ్ళను అంటరాని లెక్క దూరం పెడుతూ వారి యొక్క సౌకర్యం లేకుండా చూస్తున్నారు. రాజకీయ నాయకులకు వాళ్ళు రిటైర్ అయినట్టుగా అయితే 5 సంవత్సరాల తర్వాత వాళ్ళకు పెన్షన్లు వస్తాయి. వారికి పెన్షన్ల ద్వారా వారి బతుకులు నడుస్తాయి. అదే కాకుండా వాళ్ళకి ఇండ్ల స్థలాలు కూడా ఉన్నాయి, జ్యుడిషియల్కు ఉన్నాయి, మరి అదే మాదిరిగా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కు ఉన్నాయి. కానీ మీడియా మిత్రులు ప్రజల మధ్యలో మరియు అనుసంధానం చేసే రాజకీయ వ్యవస్థలో వారికి ఈ సదుపాయాలు ఇవ్వకపోవడం సిగ్గుమాలిన చర్య. ఇప్పటికైనా కానీ మీడియా మిత్రుల యొక్క బాధలను, గాథలను అర్థం చేసుకొని ప్రజాపాలన కొనసాగాలని మేము ప్రధాన డిమాండ్ పెడుతున్నాం.
ఈరోజు మన ప్రియతమ రాజ్యాంగవేత్త, మనకు ఆరాధ్యుడు, మన బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా మనమంతా పెద్ద ఉన్నతమైనటువంటి విధంగా చాలా గొప్ప పండుగను ఏర్పాటు చేసుకున్నాము. ఈ ఏప్రిల్ అంటేనే మనకు దళితుల యొక్క మాసము అని అంటారు. ఈ మాసంలో జగజీవన్ రామ్ జయంతి, తర్వాత బాబాసాహెబ్ గారి యొక్క జయంతి, తర్వాత బాపు పూలే గారి జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా దళిత మిత్రులకు, దళిత జాతి అందరికీ నేను ఈ పండుగ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశ సమాజంలో ఆనాటి రుగ్మతలను అన్నింటినీ ఎదుర్కొంటూ తరగతి గది లోపల అతనికి ప్రవేశం లేకుంటే తరగతి బయట ఉండి అతను విద్యను అభ్యసించాడు. ఆ తర్వాత అతని ప్రతిభను గుర్తించినటువంటి రాజులు అతని ఉన్నత చదువులకు అవకాశం కల్పించారు. ఆయన భారతదేశంలో ఉన్నతమైన చదువులు చదువుకొని ఆ తర్వాత అనేక విశ్వవిద్యాలయాల్లో మాస్టర్ డిగ్రీలు, పట్టాలు పొందడం జరిగింది. ఒక సంఘ సంస్కర్తగా, ఒక సామాజికవేత్తగా, ఒక విద్యావేత్తగా, ఒక ఆర్థిక శాస్త్ర నిపుణునిగా, ఒక న్యాయ కోవిదునిగా భారతదేశంలో అనేక రకాలుగా రాజ్యాంగ నిర్మాణ కమిటీ చైర్మన్గా, మొదటి న్యాయశాఖ మంత్రిగా ఈ భారతదేశానికి సేవలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆయన్ని ఈరోజు మనం స్మరించుకుంటున్నామంటే, ఒకనాటి సమాజంలో, భారతదేశంలో అనే వర్ణ వ్యవస్థ, అంటరానితనము, అస్పృశ్యత చాలా సమాజంపై ఉంది. అలాంటి సమాజంలో అనేక అసమానతలను, అవమానాలను ఎదుర్కొని అలాంటి సంఘటనలు సమాజంలో నుంచి నిర్వీర్యం చేయాలనే దృఢ సంకల్పంతో, ఒక లక్ష్యంతో, సమసమాజ నిర్మాణమే ధ్యేయంగా, అందుకు విద్య అనే ఆయుధాన్ని అస్త్రంగా చేసుకొని ఆ విద్య ద్వారా భారతీయులను చైతన్యపరిచి తద్వారా అసమానతను తొలగించి భారతదేశంలో సమసమాజ నిర్మాణం కోసం అహర్నిశలు కృషి చేసిన గొప్ప మహానుభావుడు, ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈరోజు మహిళలకు హిందూ కోడ్ బిల్లు ప్రవేశపెట్టి మహిళలకు కూడా వివక్షను నిర్మూలించడం కోసం అనేక విధాలుగా ఆయన కృషి చేశారు. ఆ భారతీయ సమాజంలో పెట్టుబడిదారీ వ్యవస్థ, భూస్వామ్య వ్యవస్థ, వర్ణ వ్యవస్థను ఆయన తీవ్రంగా వ్యతిరేకించి సమసమాజ నిర్మాణం కోసం, అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం అహర్నిశలు కష్టపడి ఆ సమసమాజ నిర్మాణమే లక్ష్యంగా ఆయన రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, ప్రాథమిక సూత్రాలను పొందుపరిచి రాజ్యాంగంలో అనేక ఆర్టికల్ ద్వారా భావ ప్రకటన స్వేచ్ఛను ఈ సమాజానికి అందించడం జరిగింది. Thank you.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.